ఈ నెల 22న అయోధ్య రామమందిర ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా సాగనుంది. ఇందుకోసం చకచక ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాదు, ఎన్నో ప్రత్యేకతలతో ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. రామ మందిరంలో ఇప్పటి వరకు మొదటి బంగారు తలుపును ఏర్పాటు చేశారు. ఇది 12 అడుగుల ఎత్తుతో 8 అడుగుల వెడల్పుతో ఉంది. దీన్ని ఆలయ గర్భగుడికి అమర్చారు. ఇక మరో 3 రోజుల్లో దాదాపు 13 బంగారు తలుపులను అమర్చుతామన్నారు యూపీ సీఎంఓ అధికారులు. అంతేకాదు, రామ మందిరంలో మొత్తం 46 తలుపులుంటే అందులో 42 తలుపులు బంగారు పూతతో తయారైనవేనని చెప్పారు.